ఇవాళ మీరందరూ 40 ఏళ్ల నుంచి మా దొర అని గొప్పగా చెప్పుకునేది పెద్దలు గురునాథ్ రెడ్డి గారిని. నేను ఆయన మీద పోటీ చేసిన, నేను ఆయన మీద ఎన్నికలలో తలపడ్డా, కానీ ఏనాడు కూడా ఆయన గౌరవాన్ని తక్కువ చేయలే. ఇవాళ గురునాథ్ రెడ్డి నరేందర్ రెడ్డి వెనకాల కావల్కారులాగా తిరుగుతుంటే ఇది మనకు అవమానం కాదా? ఎక్కడోడే వాడు, ఎక్కడి నుంచి వచ్చిండా ఇక్కడికి? వాడి వెనకాల ఈయన చేతులు కట్టుకొని నిలబడుతుంటే రావులపల్లి బిడ్డలు చూసుకుంటా కూర్చుంటారా? ఇదేనా మనకిచ్చే గౌరవం kcr? ఇవాళ ఇదేనా kcr మన ఇజ్జత్ తీస్తుంటే మనందరం తల వంచుకొని నిలబడాలా, చేతులు కట్టుకొని వెనకాల చెప్రాసిలాగా నడవాలా? ఇవాళ నేను అడుగుతున్నా ఇక్కడ ఉన్న పేదోళ్ళందరినీ, ఎవరికన్నా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? ఎవరికన్నా దళితులకు 3 ఎకరాల భూమి వచ్చిందా? ఎవరికన్నా ఉద్యోగం వచ్చిందా? ఎవరికన్నా ఏమన్నా సాయం వచ్చిందా ఈ kcr తోటి? ఇవాళ గిరిజనులకు 12% రిజర్వేషన్ వచ్చిందా? ఈ ఊర్లో మైనార్టీలు చాలా మంది ఉన్నారు. మా మిత్రుడు యూసుఫ్ ఉన్నాడు, మైనార్టీల 12% రిజర్వేషన్ వచ్చిందా? ఇవాళ మాటూరుకు పోయే రోడ్డు కూడా మనం కొట్లాడి తెచ్చుకున్నాం. నీటూరు మాటూరులో బడి కూడా మనం కట్టించుకున్నాం. అర్ధ రూపాయి సహాయం చేయకుండా ఇవాళ వచ్చి మనం ఓటు అడిగితే మనం చూసుకుంటూ కూర్చోవాలా? ఇవాళ నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా, ఈ సన్నాసి చవట తాండూరు నుంచి వస్తారు, రావులపల్లికి వస్తే ఈ రావి చెట్టు కింద కూర్చోబెట్టుర్రు, ఇచ్చింది తీసుకోండి, జేబులలో ఉన్నాయి కూడా ఎతికి తీసుకోండి, అవి ఓను అంగిలాగు గట్టిగుంటే అది కూడా ఇడిపించుకోండి. ఆ తర్వాత ఈ రావి చెట్టు కిందనే వంద పెట్టి కర్రు కాల్చి పిర్ర మీద వాత పెట్టింది. మన గానోడు మన ఇజ్జత్ కొనుక్కొని వచ్చినోనికి మనం ఓటేస్తామా? కాబట్టి సోదరులారా, ఇవన్నీ బాగానే ఉన్నాయి. మరి ఇందిరమ్మ రాజ్యం వస్తే ఏం చేస్తామో చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది కదా. కాబట్టి ఇవాళ రేపు జరగబోయే ఎన్నికలలో ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకుందాం, రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేద్దాం, పేదోడికి ఇందిరమ్మ ఇల్లు, ఇల్లు లేని ప్రతి పేదోడికి ఇందిరమ్మ ఇల్లు ఇద్దాం, ఇల్లు కట్టుకోనికే 5 లక్షల రూపాయలు ఉచితంగా ఇద్దాం పేదోడికి. ముసలమ్మకు ముసలాయనకు ఇవాళ ముసలమ్మకి ఇస్తే ముసలాయనకి ఇస్తలేడు, ముసలాయనకి ఇస్తే ముసలమ్మకి ఇస్తలేడు పింఛను. అవునా?
1000 రూపాయలు ఇస్తున్నాను గొప్పగా చెప్తుండు. ఈ సన్నాసోడు వచ్చినాక పెట్రోల్ ధర ఎంత పెరిగిందా? బీరు బారు ధర ఎంత పెరిగిందా? ఉప్పు పప్పు చింతపండు ఎంత ధర పెరిగిందా? 1000 తీసుకుపోయి ఎవరి ముక్కులో పెట్టాలి? కాబట్టి ఇవాళ ముసలమ్మకు ముసలాయనకు ప్రభుత్వ ఉద్యోగితో పాటు 58 ఏళ్లకు రిటైర్ అయితే పింఛన్ ఎంత వస్తుందో ప్రతి పేదానికి ఇంట్లో ఉన్న 58 ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరికి 2000 రూపాయలు పింఛన్ ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీది. అదే కాదు, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి 6 కిలోలు బియ్యం ఉచితంగా ఇద్దాం, ప్రతి ఇంట్లో 6 సిలిండర్లు ఉచితంగా ఇద్దాం, చదువుకున్న నిరుద్యోగ యువతకు 3000 రూపాయల నిరుద్యోగ భృతి ఇద్దాం, ఆరోగ్యశ్రీ పథకం అమలు చేద్దాం. కాబట్టి సోదరులారా, ఇవాళ ఒకటే మాట విజ్ఞప్తి చేయదలుచుకున్నా, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి మహబూబ్ నగర్ జిల్లా నుంచి మనము నాయకత్వం వహించే అవకాశం వచ్చింది. ఇవాళ చింతమడక చీటరేమో రాష్ట్రాన్ని పాలిస్తాడంట, కొడంగల్ వాళ్ళు ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రం ప్రజల తరఫున మాట్లాడొద్దంట. నా గొంతు నొక్కేస్తే ఆ దొడ్లో కట్టేసిన జంతువు గెలిస్తే kcr ని అడిగేటోడు ఉండడు, kcr కు పగ్గాలు వేసేటోడు ఉండడు. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టమంటున్నాడు. కాబట్టి సోదరులారా, 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ జరగాలన్నా, ఇందిరమ్మ ఇళ్లకు 5 లక్షల రూపాయలు ఉచితంగా రావాలన్నా, ముసలమ్మకు ముసలాయనకు 2000 రూపాయలు పింఛన్ రావాలన్నా, చదువుకున్న నిరుద్యోగులకు 100 రోజుల్లో 1,00,000 ఉద్యోగాలు రావాలన్నా, కేజీ టు పీజీ ఉచిత నిర్బంధ విద్య రావాలన్నా, డ్వాక్రా సంఘాలకు మహాలక్ష్మి గ్రూప్లకు 1,00,000 రూపాయలు ఉచితంగా ఇవ్వాలన్నా, 10 లక్షల రూపాయల రివాల్వింగ్ ఫండ్ ఇవ్వాలన్నా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి. మీ అభిమానం నా మీద నిండా ఉండాలి. కాబట్టి మీ అభిమానంతో 2009లో 7,000 ఓట్లతో గెలిచిన, 2014లో 15,000 ఓట్లతో మీరు గెలిపించారు. గల్లీలో ఉన్న మన పేరు ఢిల్లీ వరకు వినిపించిన. రేపటి జరగబోయే ఎన్నికలలో ఎంతతో గెలిపిస్తారు? ఎంత మీరు గట్టిగా ఉంటే గజ్వేల్ మామూలులో వండుకున్నాడు, మందేసి పండుకున్నాడు దిక్కున లెవ్వాలి. ఎన్ని ఓట్లతో గెలిపిస్తారు? 50,000తో గెలిపిస్తామని మీరు మాట ఇస్తారు. మాట ఇచ్చిన వాళ్ళందరూ చేయి పైకి ఎత్తండి. మీడియా మిత్రులారా, ఒక్కసారి మొత్తం తీయండి. kcr పంపుంది, తాగినంతా దిగాలి. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. జై ఇందిరమ్మ, జై సోనియమ్మ. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, హస్తం గుర్తుకే. ధన్యవాదాలు సోదరులారా.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.